నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mani. Welcome back to meetho mee nestam. ఈరోజు మన ఈ వీడియోలో రాగులతో దోశలండి. ఎంతో హెల్తీగా టేస్టీగా రాగులతో ఈ విధంగా దోశలు వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ తినాలనుకున్న వాళ్ళకి ఈ రాగులతో దోశలు అనేది చాలా బాగుంటాయి. ఈ రాగుల్లో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రాగి దోశలు చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేస్తే ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటారు. చాలా సింపుల్ అండి. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. వీటి కోసం ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పులు రాగులు తీసుకోవాలండి. మినపగుళ్ళు ఇప్పుడు నానబెట్టవలసిన అవసరం లేదు. రాగులు మాత్రం మనం ఉదయాన్నే నానబెట్టుకోవాలండి. నేను ఏడు నుంచి ఉదయాన్నే ఏడు నుంచి నైట్ ఏడు వరకు కూడా నానబెట్టుకుంటున్నాను ఈ రాగుల్ని. ఇదిగోండి, ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు రాగులు వేసుకుంటున్నాను. మనం ఒక కప్పు రాగులు తీసుకుంటే అరకప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. ఇది కరెక్ట్ కొలండి. ఇలా చేసుకుంటే రాగి దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. నేను రాగుల్ని ఆల్రెడీ కడిగి ఎండపెట్టుకున్నవండి ఇవి, అందుకే ఇప్పుడు కడగడం లేదు, డైరెక్ట్గా నానబెట్టుకొని అయితే ఉంచేసుకుంటున్నాను. మీరు మంచివి తీసుకోకపోతే కడిగేసి నానబెట్టుకోండి. మనం పన్నెండు గంటలైనా ఈ రాగులు నానబెట్టుకోవాలండి. ఉదయానికి నానబెట్టుకుంటేనే బాగా నానుతాయి. మినపగుళ్ళని మనం మధ్యాహ్నం నానబెట్టుకుంటే సరిపోతుందని నేను మూడప్పుడైతే నానబెట్టుకుంటున్నాను. అందులోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇగోండి, నైట్ అయితే మనం చూసుకుందాం. ఏడప్పుడు నేను వీటిని మిక్సీ చేసుకోవడానికి అయితే తీసాను. చక్కగా నానిపోయాయి. చక్కగా రాగులు మనం ఎంత నానబెట్టినా కూడా గట్టిగానే ఉంటాయండి. మిక్సీ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. నేను ఒక రెండు సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం కలిపి మిక్సీ చేసుకోవాలి. మనం దోశ పిండికి ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో మెత్తగా, వీటిని కూడా అలానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఒకసారి కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండ్ అయినా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకుంటే ఇంకా బాగా ముద్ద అనేది ఉరవ అవుతుందండి. నేనైతే మిక్సీ అయితే చేసుకుంటున్నాను. చక్కగా ఇలా ఫైన్గా మనం మెత్తగా చేసుకోవాలి. దీన్ని నేను ఒక పాత్రలోకి అయితే తీసుకుంటున్నాను. మిగతాది కూడా ఇలానే మనం మిక్సీ చేసుకోవాలి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినాలనుకున్న వాళ్ళు ఇలా రాగులతో కానీ జొన్నలతో కానీ దోశలు వేసుకుని తింటే చాలా బాగుంటాయండి. నేను ఆల్రెడీ రాగి పిండితో రొట్టె అయితే చేశానండి, చపాతీని. ఆ వీడియో అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. నేను సింపుల్ వేలో ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటున్నాను. మొత్తం కూడా ఇలా మిక్సీ చేసుకున్నానండి. దీన్ని మనం ఓవర్ నైట్ అంతా మూత పెట్టి అయితే వదిలేయాలి. నేను ఇందులో ఒక సాల్ట్ ఇప్పుడు యాడ్ చేయడం లేదండి. మార్నింగ్ అయితే యాడ్ చేసి దోశలు వేసుకుందాం మనం.
నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దాం. చూడండి, చక్కగా పొంగింది. రాగి పిండికి మనం సాల్ట్ అనేది నైట్ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. రాగి పిండి అనేది తొందరగా పులుస్తుందండి, అందుకే మనం నైట్ అనేది సాల్ట్ యాడ్ చేయవలసిన అవసరం లేదు. మనకు కావలసిన పిండిని కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని మిగతాదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు అయితే వేసుకోవచ్చండి. నేను కొంచెం పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. రుబ్బు అనేది కొంచెం చిక్కగా ఉందండి, అందుకే నేను వాటర్ యాడ్ చేసి దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మనం దోశలు అయితే వేసుకుందాం. నేను పెనం పెట్టి హీట్ చేసుకున్నాను. చూడండి ఎంత పల్చగా అసలు దోశలు అయితే వస్తున్నాయి. ఇలా పల్చగా మనం వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేసుకోవాలి. అసలు అంటుకోకుండా ఎంత చక్కగా వస్తాయో దోశలు. ఇలాగానే ట్రై చేస్తే మీరు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తినాలనుకున్న వారు ఇలా రాగి దోశలు వేసుకోండి, చాలా బాగుంటాయి. నేను మన ఛానల్లో జొన్న దోశలు అలాగే రాగి పిండి రొట్టి కూడా పెట్టాను, ఒక్కసారి చూడండి. జొన్న దోశలు కూడా వీడియో నేను పెడతాను, ఆల్రెడీ పెట్టాను, అది పొరపాటున డిలీట్ అయిందండి, మళ్ళీ నేను పెడతాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదు. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే మాకు ఎంతగానో ప్రోత్సహించినట్టు ఉంటుందండి. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికి షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఎంతో హెల్తీగా రాగి దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ రాగి దోశలు అనేవి పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ దేనితోనైనా చాలా చాలా బాగుంటాయండి. అంత సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి దేనితోనైనా మనం చక్కగా తినేయచ్చు. ఈ హెల్తీ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ అయితే కలుస్తా. Thank you for watching.